Who is God? దేవుడెవరు? నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనము. అవును ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువు గొప్ప సాత్వికుడు. అందుకే ప్రయాసపడి సమస్త పాప, రోగ, శాప భారములను మోస్తున్న వారిని తన యొద్దకు పిలుస్తున్నాడు. ఆయన విరిగి నలిగిన వారి మీద అజమాయిషి చేయడానికి వారిని పిలవడం లేదు, కానీ వారి కొరకు తన ప్రాణాన్ని పెట్టి ప్రేమతో వారిని రక్షించుటకు, విడిపించుటకు పిలుస్తున్నాడు. యేసయ్యలోని సాత్వికమును మనం గమనిస్తే తండ్రి యొక్క చిత్తమునకు లోబడి పరమును విడిచి పాపులమైన మన కొరకు, అనగా ఆయన మీద తిరుగుబాటు చేసి ఆయన్ని దూషించి, నిందించి, అవమానించి, అపహాసించిన మన కొరకు ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకుని తన ప్రాణాన్ని ప్రేమతో బలిగా అర్పించాడు. సమస్త మానవాళికి రక్షణను అనుగ్రహించాడు. తన యొద్దకు వచ్చిన వారికి విడుదల, విమోచనను ప్రసాదిస్తున్నాడు. కనుకనే ఆయన లోక రక్షకునిగా కీర్తించబడుతున్నాడు. అందుకే సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని వ్రాయబడినది. అలాగే బైబిల్లో స్వయంగా ఆ దేవాది దేవుని చేతనే సాక్ష్యం పొందిన గొప్ప నాయకుడు మోషే. అతని గురించి మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అని వ్రాయబడినది. అవును ప్రియులారా, మన నాయకులైతే వారికున్న అధికారంతో మన మీద పెత్తనం చెలాయిస్తూ వారు చెప్పిన మాట వినకపోతే మనల్ని హింసిస్తూ, బెదిరిస్తూ తప్పుడు కేసులతో శిక్షిస్తారు. కానీ సాత్వికంతో నింపబడిన నాయకుడైన మోషే దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి ప్రజలందరినీ 40 సంవత్సరాలు అరణ్యంలో నడిపించాడు. ప్రజలు ఆయన మీద తిరుగుబాటు చేసిన, సనిగిన, గొనిగిన, నిందించిన, దూషించినా కూడా దేవుని చిత్తానికి లోబడి ప్రజలను సహిస్తూ వారిని వాగ్దాన దేశమునకు నడిపించాడు. మాదిరికరమైన గొప్ప నాయకునిగా తరువాత తరాలకు ఆదర్శంగా నిలిచాడు. అందుకే నీ సాత్వికము నన్ను గొప్ప చేయును అని వ్రాయబడినది. అంతేకాదు ప్రియులారా, తన సొంత దేశాన్ని విడిచి మన దేశానికి వచ్చి అనేక భాషలలో బైబిల్ తర్జుమా చేసిన గొప్ప మిషనరీ విలియం కేరీ. ఆయన దేవుని చిత్తానుసారంగా సువార్త నిమిత్తమై భారతదేశానికి వచ్చి ఇక్కడి వాతావరణ కారణంగా తన భార్యను, పిల్లలను కోల్పోయాడు. మరొక పక్క ఎవరి రక్షణ నిమిత్తం ఆయన సమస్తాన్ని విడిచి వచ్చాడో వారే తనని పనిని నాశనం చేస్తూ అనేక శ్రమల పాలు చేశారు. అయినను సాత్వికంతో వారిని సహిస్తూ దేవుని చిత్తాన్ని కొనసాగించాడు. దేశాన్ని పీడిస్తున్న సతీ సహగమనం, బాల్య వివాహం లాంటి అనేక దురాచారాలను రూపుమాపడానికి ఎన్నో గొప్ప సంస్కరణలు చేసి అనేక శాసనాలు మన దేశంలో రావడానికి కృషి చేశాడు. నవభారత నిర్మాణం ద్వారా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. అందుకే మీలో జ్ఞానవంతులైన వాడు జ్ఞానంతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనబరచవలెను అని వ్రాయబడినది. అలాగే సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, సాత్వికమైన నాలుక జీవవృక్షము, అది ఎముకలను నలగొట్టును అని వ్రాయబడినది. అవును ప్రియులారా, మనం సాత్వికంతో నింపబడినప్పుడు దేవుని చిత్తానికి లోబడి మనల్ని హింసిస్తున్న వారిని కూడా సహిస్తూ వారికి రక్షణకరంగా ఉంటాము. మన చుట్టూ ఉన్న శ్రమలను, శోధనను లెక్క చేయకుండా దేవుని పనిని కొనసాగిస్తాము. మరి నీవు సాత్వికంతో నింపబడినావా? నీ మనసు, నీ నాలుక సాత్వికంగా ఉన్నాయా? నీ ప్రవర్తన, నీ క్రియలు దేవుణ్ణి మహిమపరుస్తున్నాయా? పరీక్షించుకో.